హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మనం గోధుమ పిండితో క్రిస్పీగా ఉండే ఒక స్పీ స్వీట్ రెసిపీ చేసుకుందాం. దీనికి ఓన్లీ మైదా వాడకుండా గోధుమ పిండితో ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే ఒక స్వీట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం గోధుమ పిండిని ఈ బ్రాండెడ్ ఈ గోధుమ పిండిలు కాకుండా మనం పిండి ఆడించుకో గోధుమలు తీసుకొని పిండి ఆడించుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. అండ్ ప్లాస్టిక్ కలుస్తుందని ఒక రూమర్ అయితే వచ్చింది. సో ఫ్రెండ్స్, మీరు గోధుమలు తీర్చుకొని ఆడించుకోండి మిషన్లో. సో ఇంతేనండి ఈ టిప్. నా ఛానల్ని ఫస్ట్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ముందుగా మనం ఒక టూ గ్లాసెస్ గోధుమ పిండికి టూ గ్లాసెస్కి పంచదార తీసుకొని two one and half glass water పోసుకోవాలి. సేమ్ ఎలా అంటే గులాబ్ జామున్ కొలత అనమాట, కొంచెం తీగ పాకం వచ్చేలాగా అనమాట. గోధుమ పిండిని అలా పాకం మరిగించుకున్న తర్వాత గోధుమ పిండిని తీసుకొని చపాతీ ముద్ద కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవాలన్నమాట. ఇలాగ నెక్స్ట్ పూరీ కర్రతో ప్రెస్ చేసుకుంటూ చిన్న చిన్న పూరీలు చేసుకోవాలి. పెద్దవి కాకుండా, పెద్ద పెద్ద చపాతీ కాకుండా చిన్నవి చేసుకోవాలి. దానివల్ల మనం స్వీట్ రెసిపీకి ఎంత కావాలో అంతే సైజులో తీసుకోవాలన్నమాట. ఇలాగ మనం ఒత్తుకున్న తర్వాత చాక్తో కట్ చేసుకోవాలి. బాగా పలుచగా ఒత్తుకుంటే చాలా బాగుంటాయి. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి పిండి కలుపుకునేటప్పుడు, అప్పుడు క్రిస్పీగా వస్తాయి. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఆయిల్ పొయ్యి మీద పెట్టుకొని కొంచెం ప్రీ హీట్ చేసుకోవాలి. ఇలా చేసుకు ఇలాగా రోల్ చేసుకుంటే ఒకదానికి ఒకదానికి గ్యాప్ వస్తుంది చూడండి. యాస్టీజ్గా అలా చేసుకోండి. ఇది మా అక్క దుర్గక్క నేర్పించింది, నాకు తెలీదు, నేను నేర్చుకున్నాను. మీరు తప్పకుండా ట్రై చేయండి. గోధుమ పిండితో స్వీట్ రెసిపీ అంటే చాలా బాగుంటుంది కదా, మైదా లేకుండా. ఇలాగ రోల్ చేసుకున్న తర్వాత అన్నీ అలా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత ఆయిల్ని వేడి చేసుకొని అందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా. ఇలాగ అన్నీ చపాతీలు ఒత్తుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. వీడియో క్లియర్గా లేకపోతే సారీ. ఇలా కట్ చేసుకున్న తర్వాత రోల్ చేసుకొని అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. నాకు కరెక్ట్గా రావట్లేదు, మీరు మంచిగా ట్రై చేయండి. ఇలా రోల్ చేసుకోవాలి, ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత ఇవన్నీ ఇలా అనమాట, ఒకదాని తర్వాత ఒకటి చేసుకున్న తర్వాత ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. మన పంచదార పాకం ఉంటుంది కదా, దాంట్లో ఇలాచి వేసుకోవాలన్నమాట. మంచిగా ఫ్లేవర్ వస్తుంది. కొంచెం నలగొట్టి దాంట్లో వేసుకొని పాకం, తీగ పాకం, లైట్ తీగ పాకం చేతికి అంటుతుంటే జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా, అలా ఉండాలన్నమాట. ఇలాగనమాట కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పిండి తీసేస్తే అది బాగా ఎక్కువ మందంగా కాకుండా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. నాకు వీడియో చేయండి. ఇలా అనమాట పువ్వు అలా వస్తుంది. ఎక్కువసేపు చూపిస్తున్నాను అనుకోవద్దు ప్లీజ్, ఒక క్లారిటీ వస్తుందని చూపిస్తున్నాను. పిండి వేసుకోవాలన్నమాట, లేకపోతే మంచిగా రాదు. పిండి వేస్తే తిప్పుకోవాలి. గోధుమ పిండితోనే వా మీరు ఎక్కువ గోధుమ పిండి ట్రై చేయండి. మైదా పిండి అస్సలు వాడొద్దండి, ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు మైదా. ఏ స్వీట్ అయినా గోధుమ పిండితో చేసుకోవడానికి ట్రై చేయండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, అండ్ ఒక లైక్ ఇవ్వండి మీకు నచ్చితే. డిఫరెంట్ షేప్స్ వస్తున్నాయి, చూపించిన షేప్ మాత్రం రావట్లేదు. ఇలాగనమాట. ఎక్స్ట్రా ఎక్స్ట్రాస్ అటు ఇటు ఎక్స్ట్రా తీసేయండి. మొత్తం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలన్నమాట. ఇది మీరు చేసే ఉంటారు, బట్ నేను నేను చేయించింది నేను చేసేది నా స్టైల్లో నేను చేసేది చూపిస్తున్నానండి. ఆయిల్ వే పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా వేయాలన్నమాట ఆయిల్లో. చాలా గుల్లగుల్లగా వచ్చాయి, మీరు తప్పకుండా ట్రై చేయండి. మనం పిండి కలుపుకునేటప్పుడే కొంచెం ఆయిల్ వేసుకోండి. అలా అనమాట. తక్కువ మంట మీద కాల్చుకోండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా గుల్లగా వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ కొంచెం మరీ వేడి వేడిగా ఉండంగానే పాకంలో వేయకూడదండి, అది టేస్ట్ వేరేలా మారిపోతుంది. కొంచెం ఆరనివ్వాలి దీన్ని. ఇలా పాకం ఉడకపెట్టుకోవాలండి. కూసేపు ఆ ఎలాచీ ఉంటుంది కదా, ఫ్లేవర్ దిగేదాకా పాకం కా కాకపెట్టుకోవాలన్నమాట.
పాకం కూడా మంచిగా ఇలాచీ ఫ్లేవర్ వస్తుంది. లైటింగ్ రావాలని చెప్పి నేను పైన పెట్టి ప్లేట్ వేస్తున్నాను. చూడండి, అలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఆరిన తర్వాత పాకంలో వేసుకోండి. పాకం కూడా కొంచెం ఆఫ్ చేసేయాలండి. కొంచెం తీగ పాకం వచ్చాక కొంచెం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత పాకంలో వేసుకోవాలి. ఇలాగనమాట. పాకం అంతా మనం ఆ ఆరినది ఉంటుంది కదండి గోధుమ పిండి, మనం కాల్చిన రొట్టెల్లో అలా వేసేసుకోవాలి. పై పైన ఒక గిన్నెలో వేసైనా మనం పైకి కిందకి కిందకి పైకని తిరగొట్టుకోవచ్చు. బట్ ఇలా వేస్తే అన్నిటికీ వస్తుంది. నెక్స్ట్ అవి దీంట్లో వేసి మళ్ళీ ఈ పాకం దాని మీద పోసేస్తే గిన్నెలో వేసుకుని చాలా బాగా అన్నిటికీ స్ప్రెడ్ అయిపోతుంది. చాలా బాగా వచ్చాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే గోధుమ పిండితో క్రిస్పీగా ఉండే sweet ready. Thanks for watching అండి. గోధుమ పిండితో ఇప్పుడు మనం చపాతీ చేసుకుంటున్నాం కదా, డైటింగ్ చేసేవాళ్ళం. షుగర్ మీకు ఎక్కువ క్యాలరీస్ అనిపిస్తే బెల్లం పాకం కూడా పోసుకోవచ్చు, బెల్లంతో కూడా చేసుకోవచ్చు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంతేనండి. మీకు షుగర్ వాడడం ఇష్టం లేకపోతే బెల్లంతో కూడా ట్రై చేయండి. Thanks for watching.